నమస్కారం, R T I nine news కి స్వాగతం. బొల్లారంలో మత సామరస్యం వెల్లివిరిసింది. మిలాద్ అన్ నబి పండుగ సందర్భంగా బొల్లారం మున్సిపల్ పరిధిలో ముస్లిం సోదరులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బొల్లారం బీజేపీ పట్టణ అధ్యక్షులు కే జె ఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీలో పాల్గొన్న ముస్లిం సోదరులకు జ్యూస్, మంచినీళ్ల బాటిల్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన బొల్లారం సీ I Gangadhar water bottle, juice పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బొల్లారం B J P town president కే జె ఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ, బీజేపీ పార్టీ అంటే ఏదో ఒక మతానికి సంబంధించిన పార్టీ కాదని, కులాలు, అన్ని మతాలను కలుపుకొనిపోయే పార్టీ అన్నారు. కులాలు ఏదైనా, మతాలు ఏవైనా, భారతదేశంలో జీవించే ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ, నేను వాళ్లకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని, వాళ్లకు కుటుంబ సభ్యుడిగా ఉంటానని తెలిపారు. మీలాద్ అన్ నబి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీలో పాల్గొన్న ముస్లిం సోదరులకు అందరికీ వాటర్ బాటల్, జ్యూస్ పంపిణీ చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ సీనియర్ నాయకులు టి రవీందర్ రెడ్డి, రాఘవేంద్ర రెడ్డి, సంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి టి మేఘన రెడ్డి, సంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా కార్యదర్శి డి స్రవంతి రెడ్డి, ప్రధాన కార్యదర్శి మోహిత్, పార్టీ కార్యకర్తలు, భారీ ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు.